గోవిందమాంబజీ, జై వీరబ్రహ్మజీ. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబజీ. వచ్చినటువంటి ఫలితం శుక్ర భగవానుడికి సంబంధించింది. మిశ్రమమైనటువంటి ఫలితాలను మనం చూడబోతున్నాం. ఎంతో కాలంగా కుజకేతువులు ఇద్దరు కూడా సింహరాశిలో స్థితి పొంది ఉన్నటువంటి పరిస్థితి నుండి ఒక్కసారి స్తంభించిపోయిన పరిస్థితులు మాత్రం అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే ఎందుకో విచిత్రంగా తెలియదు, కొంతకాలంగా ఆర్థికంగా బాగానే ఉన్నటువంటి మీకు అన్యాయంగా ధనం ఖర్చు అయిపోవటమో, ఎవరి చేతిలోనూ మోసపోవటము, ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో లోటు ఏర్పడుతుంది. వెనువెంటనే చాలా యుద్ధ ప్రాతిపదిక మీద ధనాన్ని మళ్ళీ సమకూర్చుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. సమాజంలో గౌరవాన్ని, మీకున్నటువంటి మాటని నిలుపుకోవడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో కొంత మానసిక సంఘర్షణని కూడా మీరు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. కుటుంబ సభ్యులందరూ కూడా సహకరిస్తారు. కుటుంబపరమైనటువంటి అంశాలన్నీ కూడా బాగుంటాయి. కానీ ఎప్పుడూ మీ వెన్నంటే తోడుండే జీవిత భాగస్వామి మాత్రం మీరు చేస్తున్నటువంటి పనులకి ఆటంకం కలిగించటం, లేదా ఏదైనా ముఖ్యమైనటువంటి కారణంగా జీవిత భాగస్వామికి సంబంధించిన ఆస్తులు, అవి స్థిరచరాస్తులు అవ్వచ్చు, బంగారాభరణాలు అవ్వచ్చు, ఇతరత్రా స్థితిగతుల్లో వాళ్ళు ఏదో రకమైనటువంటి సహాయం చేస్తే మీకున్నటువంటి సమస్య తీరిపోతుంది. కానీ చిట్ట చివరి నిమిషంలో మాత్రం జీవిత భాగస్వామి మీకు సహాయం చేయటం ససేమిరా అంటారు. ఇది మానసికంగా దుఃఖానికి కారణమయ్యేటువంటి అంశం. ఎంతో కాలంగా మీ మాటకు ఎదురు చెప్పనటువంటి కుటుంబ సభ్యులు ఉన్నటువంటి నేపథ్యంలో జీవిత భాగస్వామి ఇలా చేయటం మీరు కోలుకోలేనటువంటి మానసికమైనటువంటి ఇబ్బందికి కారణమైపోతుంది. అయినప్పటికీ కూడా భగవంతుడు కాలం మీ వెంటే ఉంటారు. స్నేహితుల రూపంలో, ఇతర కుటుంబ సభ్యులు, ప్రత్యేకించి సహోదర సహోదరి వర్గం నుంచి తప్పకుండా మీకు సహాయం లభిస్తుంది. ఒక ముఖ్యమైనటువంటి ఆర్థిక గండాన్ని తప్పించుకోగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ కూడా తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడి ఉన్నప్పుడు, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఇబ్బంది కలుగుతూ ఉన్నటువంటి సందర్భంలో మనిషి విచక్షణ కోల్పోతాడు. ఆరోగ్యం పట్ల ఏమాత్రం కూడా ధ్యాస ఉండదు. సింహరాశి జాతకులకి జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ఉదర భాగం అంటే కడుపు భాగానికి సంబంధించిన ఒక ఆరోగ్య సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళకి అనుకూలంగా ఉంది. సాంకేతిక పరమైనటువంటి అంశాలు కొన్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి ఒకటికి రెండు సార్లు అన్ని విషయాల్ని పరిశీలించి పరీక్షించుకుని మాత్రమే ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం తప్పకుండా చేయండి. సంతానపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. అయితే మనసు నిండా భావోద్వేగపూరితమైనటువంటి చర్యలు అధికమైపోతూ ఉంటాయి. మిమ్మల్ని మీరు నియంత్రించుకోలేనటువంటి పరిస్థితి కల్పిస్తూ ఉంటుంది. ప్రత్యేకించి మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు, కుటుంబానికి సంబంధించిన వాళ్ళైనా, బంధుమిత్ర వర్గానికి సంబంధించిన వాళ్ళైనా, సహచరులైనా వాళ్ళు చేసే పొరపాట్లని మీరు బహిరంగంగా మాట్లాడటం వల్ల మీకు అనుకూల శత్రువులు ఎక్కువయ్యే అవకాశం ఉంది. వాళ్ళు చేసిన పొరపాటుని వాళ్ళ ముఖం మీదే చెప్పేయటం, బహిరంగంగా మాట్లాడటం వల్ల వీరందరూ కూడా అనుకూల శత్రువులుగా మారి మీకున్నటువంటి కీర్తి ప్రతిష్టల్ని, మీకున్నటువంటి అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్ని సంక్లిష్టం చేసేటందుకు వీళ్ళు కంకణం కట్టుకుంటారు. కాబట్టి మాటే మంత్రంగా పెద్దలు చెప్తూ ఉంటారు. ఎదుటి వాళ్ళని విమర్శించాల్సి వచ్చినా, వాళ్ళు తప్పు చేసినా పొరపాటు చేసినా బహిరంగంగా మాట్లాడకపోవటమే మంచిది. భావోద్వేగపూరితమైనటువంటి చర్యల వల్ల జీవిత భాగస్వామితోనైనా వ్యాపార భాగస్వాములతోనైనా కఠినంగా వ్యవహరించే అవకాశం ఉంది. కాబట్టి కోపాన్ని వదిలిపెట్టడం వల్ల కార్యాన్ని మనం సాధించగలుగుతాం. కోపగ్రస్తమైనటువంటి పరిస్థితుల వల్ల మానసికమైనటువంటి ప్రశాంతతని మనం కోల్పోయేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో సహాయం చేయగలిగినటువంటి స్థాయిలో ఉండి కూడా కొంతమంది వ్యక్తులు సహాయ నిరాకరణ చేసినప్పటికీ కూడా దైవ బలం మీ వెన్నంటే ఉంది. భగవంతుడు కాలం మీకు తప్పనిసరిగా సహాయం చేయగలిగినటువంటి పరిస్థితుల్లోనే ఉన్నట్టుగా భావన చేయొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా సింహరాశి జాతకుల యొక్క జీవన గమనంలో మరిన్ని అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళు పదవీ ప్రాప్తి కోసం కొంతకాలం వేచి చూడాలి. విద్యార్థిని విద్యార్థులకి యోగదాయకమైనటువంటి కాలం ఉంది. అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఏకాగ్రత కోల్పోవటం వల్ల మంచి ఉత్తీర్ణతను సాధించలేకపోతుంటారు. నిరుద్యోగులకి ఉద్యోగ కాలం, వివాహం కానటువంటి వాళ్ళకి యోగదాయకమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. సింహరాశి జాతకుల యొక్క జీవన గమనంలో సామాజిక పరిస్థితులు బాగున్నాయి. సమాజంలో ఉన్నత స్థాయి కలిగినటువంటి వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయాన్ని ఒక ముఖ్యమైనటువంటి సందర్భంలో అవకాశంగా ఉపయోగించుకుంటే మీ జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతిని మీరు చేరుకోగలుగుతారు. ఇదే సందర్భంలో ధనం లేకపోవటం, కొన్ని కృత్రిమమైనటువంటి సమస్యలు మీ చుట్టూ ఉండటం, నిర్ణయాన్ని వేగవంతంగా తీసుకోలేకపోవటం, ఈ రకమైనటువంటి పరిస్థితుల వల్లే మీరు ఇబ్బంది పడతారు. మానసికంగా అశాంతికి గురవుతారు. ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు. కొన్ని సందర్భాలు ఇవి మీకు ఇబ్బంది కలిగించేటువంటివి అయినప్పటికీ కూడా భావోద్వేగపూరితమైనటువంటి చర్యలు నియంత్రించుకుంటే సింహరాశి జాతకులు అద్భుతమైన ఫలితాన్ని తప్పకుండా పొందుతారు. పరమ ప్రశస్తవంతమైనటువంటి శ్రావణ మాసంలో మనం ఉన్నాం. అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేందుకు గాను ప్రత్యేకించి సింహరాశి జాతకుల యొక్క జీవన గమనంలో కుజకేతువుల యొక్క స్థితి కొంతకాలం కొనసాగింది. ఇప్పుడు లగ్నంలో కేతువు, ద్వితీయంలో అంగారకుడు ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. విశేషంగా సర్ప స్వరూపమైనటువంటి దేవతా స్వరూపాలు శ్రావణ మాసంలో మనకి విశేషంగా నాగపంచమి, ఇది సమస్తమైనటువంటి సర్పదేవతలకి చాలా ప్రీతికరమైనటువంటి. పాముల పుట్టలో పాలు పోసి 11 ప్రదక్షిణలు చేసి అంగుల ప్రమాణంలో ఉన్నటువంటి వెండి నాగపడకని కనుక పాముల పుట్టలో వదిలిపెడితే సమస్తమైనటువంటి ఇబ్బందులు తొలగిపోయి యోగదాయకమైనటువంటి మార్పులు కలిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వరూపమైనటువంటి షణ్ముఖుని ఓం స్కంధాయ నమః, ఓం స్కంధాయ నమః లేదా కుమార గురవే నమః అన్నటువంటి మంత్రాన్ని కనుక అనునిత్యం కూడా జపిస్తూ ఉంటే కూడా సానుకూలవంతమైన ఫలితాలు వస్తాయి. ఇబ్బందులు తొలగిపోయి సానుకూలవంతమయ్యే అవకాశం ఉంది. ఈ శ్రావణ మాసంలో దేవతామూర్తుల యొక్క కళ్యాణం ఎక్కడైనా జరుగుతున్నా, నిత్య కళ్యాణోత్సవం జరుగుతున్నటువంటి దేవతామూర్తుల యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళిన అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతుంది. జై వీరబ్రహ్మ జై గోవింద బాంబజీ. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవింద మాంబజీ. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమః. వచ్చినటువంటి ఫలితం శని భగవానుడికి సంబంధించినటువంటి ఫలితం. తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి మాసం ఇది. అత్యంత అనుకూలవంతంగా ఉండబోతుంది. యోగదాయకమైనటువంటి పరిస్థితులు ప్రత్యేకించి సమాజంలో అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులతో మీకు తప్పకుండా పరిచయం అయ్యేటువంటి అవకాశం. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో పై అధికారుల యొక్క మన్ననల్ని మీరు పొందగలుగుతారు. సహచర ఉద్యోగుల యొక్క విశేషవంతమైనటువంటి సహకారం చేత సానుకూలవంతమైనటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో పరిస్థితులు మీకు అనుకూలించబోతున్నాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కూడా మీకు అనుకూలవంతమైనటువంటి ప్రభావాన్ని మీరు చూడబోతున్నారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక బ్యాంకుకు సంబంధించినటువంటి లావాదేవీ లేదా ఒక వ్యక్తి నుండి రావాల్సినటువంటి ధనం విషయంలో శుభవార్తను వింటారు. అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి అంశాలు సానుకూలవంతమవుతాయి. కుటుంబానికి సంబంధించినటువంటి సహోదర సహోదరి వర్గం యొక్క సహాయ సహకారాలు కూడా ఉంటాయి. వివాహ జీవితానికి సంబంధించినటువంటి విషయంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాల్ని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి ఈ శుక్ర సంబంధమైనటువంటి పరిస్థితి వివాహ జీవితానికి సంబంధించినటువంటి విషయంలో అనుకూలవంతమైనటువంటి ప్రస్తావన మొదలవబోతుంది. కొంతకాలంగా మీ మనసుకు నచ్చినటువంటి వ్యక్తులు అవ్వచ్చు, మీ జీవితానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులతో మీ నిర్ణయాన్ని తెలియచేయటానికి లేదా అంగీకారాన్ని చెప్పడానికి ఇది సరైనటువంటి సమయం. ఎంతో కాలంగా ఒంటరిగా అయిపోతుంది జీవితం. వివాహ జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం, భార్యాభర్తలు విడిపోయాం లేదా కలిసిపోవడానికి, విడిపడ్డటువంటి వాళ్ళ మధ్య సఖ్యత పొందడానికి, లేదా ఒంటరి జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళ జీవితానికి సంబంధించినటువంటి పునర్నిర్ణయం తీసుకోవడానికి ఇది అత్యంత అనుకూలవంతమైనటువంటి మాసం. ప్రత్యేకించి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం జాగ్రత్త. భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. అన్ని మంచి ఫలితాలు జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో దిష్టి చుక్కలాగా కొన్ని భావోద్వేగాల యొక్క నియంత్రణ లేకపోతే కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. వాహన సంబంధమైనటువంటి విషయాల్లో సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తున్నటువంటి మీకు ప్రమాదం లభించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సాయం సంధ్యా సమయాల్లో మీరు సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో ఒంటరిగా ప్రయాణంలో వెళుతూ ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండవలసింది. ఆర్థికపరమైన లావాదేవీలు, బ్యాంకుకు సంబంధించినటువంటి విషయాలు, నగదుకు సంబంధించినటువంటి అంశాలన్నింటిలో కూడా ఏవైనా సాంకేతికపరమైన మోసాలుండే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సైబర్ క్రైమ్ వల్ల నష్టపోయేటువంటి అవకాశం ఉంది. కొన్ని తెలియనటువంటి మెసేజ్లు, తెలియనటువంటి వ్యక్తులు ఇచ్చేటువంటి సమాచారం, వాటిని మీరు ఫాలో అవటం వల్ల ఆర్థికంగా నష్టాలు చవి చూసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కాబట్టి అన్యమైనటువంటి వ్యక్తులు, పరిచయం లేనటువంటి వాళ్ళు ఇచ్చే సలహాలు వాటిని పాటించడం వల్ల ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో యోగదాయకమైనటువంటి దశలు నడుస్తున్నాయి. అయితే ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కాళ్లకు సంబంధించిన లేదా ఎముకలకు సంబంధించిన, కండరాలకు సంబంధించినటువంటి నొప్పులు కొన్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దీర్ఘకాలికంగా మీరు కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొంతమంది వ్యక్తులతో సంభాషిస్తూ ఒక ముఖ్యమైనటువంటి ప్రయత్నం కోసం సహాయం అడుగుతూ ఉంటే ఏదో కారణంగా వాళ్ళు వాయిదా వేస్తూ ఉండటం లేదా వాళ్ళు సహాయం చేయలేకపోవటం, ఈ పరిస్థితి నుండి భగవంతుడు కాలం మీకు ఒక అవకాశాన్ని ఇస్తుంది. ఎవరినైతే మీరు సహాయం అడుగుతున్నారో, ఏ సహాయం అయితే మీకు అవసరమయ్యిందో మరో ముఖ్యమైనటువంటి వ్యక్తి ద్వారా మీకు సహాయం అందేటువంటి అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణం చేస్తారు. కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తుల్ని కలుసుకోగలుగుతారు. మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేయడానికి సంకల్ప బలంతో మీరు ఉండండి. తప్పకుండా ఇవన్నీ కూడా నెరవేరేటువంటి అవకాశం ఉంది.
ఆర్థికంగా ధనమైతే వస్తుంది, కానీ ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం ఉంది కాబట్టి పొదుపు చేయడం కూడా చెప్పదగినటువంటి సూచన. అంటే ఆర్థికంగా వచ్చినటువంటి ధనాన్ని వచ్చింది వచ్చినట్టుగా ఖర్చు పెట్టడం వల్ల ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి కొంత పొదుపు చేసుకుంటూ వెళ్ళగలిగితే సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాల్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఆర్థికపరమైన అంశాలు బాగున్నాయి, సామాజిక పరమైనటువంటి అంశాలు బాగున్నాయి, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు బాగున్నాయి. ఖచ్చితంగా వ్యాపారాన్ని విస్తరించగలుగుతారు, మీ స్థానాన్ని పదిలం చేసుకోగలుగుతారు. వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో అనుకూలవంతమైనటువంటి ఆదాయ మార్గాలు లేదా మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు ఇవి ఖచ్చితంగా ఫలితాన్ని ఇచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి యోగదాయకమైనటువంటి కాలం, విద్యార్థిని విద్యార్థులకి సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. ప్రత్యేకించి నిరుద్యోగులకి ఉద్యోగ కాలం, వివాహం కానటువంటి వాళ్ళకి తప్పకుండా శుభకార్య సంబంధమైనటువంటి విషయాలు ముందుకు వెళతాయి. వీళ్ళకి తప్పనిసరిగా కళ్యాణ గడియలు నడిచేటువంటి అవకాశం ఉంది. యోగదాయకంగా అనుకూలవంతమైనటువంటి అంశాలున్నాయి. కానీ వాహన సంబంధమైనటువంటి విషయాల్లో మాత్రం ప్రమాదం పొంచి ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ విషయంలో మాత్రమే జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన.